హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసండి చాలా యూజ్ఫుల్ అయ్యే మన ఆడవాళ్ళకి అందరూ కూడా ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ చేసుకునే మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. ఎంత నల్లంగా మాడిపోయిన సరే మనం రుద్ది రుద్ది చేతులు నొప్పులు వచ్చేలాగా మనం ఎంత కష్టపడకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకునేలా చూపిస్తున్నానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ అవుద్ది. దీనికోసం అయితే చూశారు కదా, చూస్తేనే మీకు అర్థమవుతుంది సట్ అనేది ఎంత నల్లంగా ఎలా అయిపోయి ఉందన్నది. చూడండి, అసలు మనకి ఇలా గీరుతున్నా కూడా పోవట్లేదండి, అంత బాగా బాగా పెరిగిపోయిందనమాట మసి అనేది. దీన్ని ఇంత సింపుల్గా నేను క్లీన్ చేసి చూపిస్తాను మీకు. దీన్ని క్లీన్ చేసుకోవటానికి హాట్ వాటర్ తీసుకున్నానండి. హాట్ వాటర్ బాగా వేడిగా ఉండాలి. చూడండి, ఇలా పొగలు వస్తున్నాయి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానివ్వండి. ఇప్పుడు ఈ హాట్ వాటర్లో మనకి కాస్టర్ సోడా వేసుకోవాలండి. కాస్టర్ సోడా మనకి దొరకద్ది కదా, బట్టలు ఉతికే సోడా అండి కాస్టర్ సోడా అంటే. ఇలా 2 టేబుల్ స్పూన్ ఎక్కువ వేసేసుకోవాలి. పెద్ద స్పూన్ అండి ఇది, అందుకని 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. ఇలా మన రుద్దే పని మీరు చెయ్యి అయితే అస్సలు టచ్ చేయొద్దండి. దీన్ని చెయ్యి టచ్ చేయకూడదు. కళ్ళల్లో మనకి పడకుండా వాటర్ అనేది చూసుకోండి. చాలా బాగా క్లీన్ అవ్వద్దండి. ఈ వాటర్లో మనం ఒక 10-15 నిమిషాలు ఇలా వదిలేసేయండి. ఇదిగోండి, ఇలా ఒక 15 నిమిషాలు ఇలా వదిలేసేసేయండి. నీళ్ళు మొత్తం నీళ్ళల్లో ఇలా వదిలేసేసేసి ఇలా బట్టి వదిలేసేసి ఒక 10-15 నిమిషాలు వదిలేసేయండి వాటర్లో. మీకు చూస్తేనే అర్థమవుతుందండి ఎంత బాగా క్లీన్ అవుతాయంటండి. మనం దీనికోసం ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా, చాలా అంటే చాలా ఈజీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఏదైనా సరే రిజల్ట్ అనేది తెలుసుద్దండి. ట్రై చేయకుండా మనం ఏది చెప్పలేము. నేను ఆల్రెడీ ట్రై చేసి ఇలా క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు సేమ్ మీకు వీడియో తీసి పెడుతున్నానండి. ఇలా పట్టేసేసుకొని ఒక్క 15 నిమిషాలు అది వదిలేసేయండి. పట్టాల్సిన అవసరం లేదండి. కొంచెం ఎడల్పైన వాటిలో వేసుకొని ఇలా పట్టి వేసేసుకున్నాం అనుకోండి. ఇలా ఆల్రెడీ 10 నిమిషాలు అయింది. ఇంకొక 5 నిమిషాలు ఉంచి చూసారా, అప్పటికే ఆల్రెడీ మనకి ఎంత బాగా పోతుందో మీకే అర్థమవుతుంది కదా. వాటర్ కూడా చూసారా చేంజ్ అయిపోయింది అసలు బాగా. చెయ్యి అయితే అస్సలు టచ్ చేయొద్దండి. ఇదిగోండి, 15 నిమిషాల తర్వాత చేతులకైతే బ్లౌజులు వేసుకోండి. చూడండి, ఇలా తీసేసుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. చూడండి, బాగా ఇలా క్లీన్ అయిపోయింది నాని మొత్తం. నాని మనకి ఊరికనే ఈజీగా వచ్చేస్తుందండి. మనం రుద్దేటప్పుడు నార్మల్ వాటర్ వేసి ఫస్ట్ ఇలా క్లీన్ చేసుకోండి. Normal water ఇలా నార్మల్ ఇంకో బౌల్ తీసుకొని వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళలో కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఇంకో టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా టేబుల్న్నర వేసాను అనమాట. ఇదిగోండి, కాస్టిక్ సోడా మళ్ళీ వేసుకున్నాను. వేసుకున్న ఈ వేడి నీళ్ళల్లో చూసారా ఇలా పొగలు రావాలండి. కాస్టిక్ సోడా మళ్ళీ వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ వీటి మీద అయితే వదులుతున్నాను. మొత్తం ఇలా వేసేస్తున్నాను చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇదంతా పొగలు చూడండి, ఇంత వేడి నీళ్ళల్లో మళ్ళీ కలుపుకోవాలండి. సోడా మొత్తం వేసాను కదా. ఇప్పుడు స్టీల్ పీసేసి ఇలా రుద్దేస్తే ఊరికనే నాని మనకి ఈజీగా వస్తుందండి. ఎక్కువ శ్రమ పడకాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకి ఎంత నల్లగా మాడినైనా సరే ఈజీగా క్లీన్ అయిపోద్దండి. ఇలా కొంచెం అయితే టైం పడుతుందండి. అనుకోండి, ఇలా రుద్దేసేసుకుంటా ఉండాలండి. స్టీల్ పీసేసి ఇలా రుద్దుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా రుద్దేసుకోండి, చాలా ఈజీగా క్లీన్ అవ్వద్దండి. మొత్తం స్టీల్ తీసేసి చూడండి ఎంత మురికి వచ్చిందో మనకి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా మురికిపోతుంది అనేది. చూడండి, మీరు చూసారా ఒక సైడ్ మొత్తం ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనకి నానింది కాబట్టి మన కాస్టిక్ సోడాలో చాలా బాగా హెల్ప్ అవుద్దండి క్లీనింగ్స్కి. చూసారా కింద డస్ట్ ఎంత వచ్చిందో మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. చాలా వరకు క్లీన్ అయిపోయింది కదా. ఇంకొంచెం చూడండి, చూడండి డస్ట్ చూసారా మొత్తం. ఇంకొంచెం ఇలాగే ప్రెస్ చేసేస్తే మొత్తం నీట్గా వచ్చేస్తుందండి మన కొత్త పాత్రలాగా మనకి మెరుస్తా. చూడండి, ఇంకొంచెం పొడి కాస్టిక్ సోడా వేసుకొని రుద్దుతున్నాను. చూసారా చాలా వరకు మొత్తం.
చూసారా, ఇలా రుద్దాను కదా, కొంచెం మామూలు వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను ఎంతవరకు క్లీన్ అయిందా అనేది చూపిస్తానండి. ఎంతవరకు క్లీన్ అయిందని చూపిస్తున్నాను. చూసారా, చాలా వరకు క్లీన్ అయిపోయింది కదా. ఇంకొంచెం ఇలాగే రఫ్ చేస్తానండి, రుద్దుతాను ఇంకో 10 నిమిషాలు. ఇలా క్లీన్ అయిన తర్వాత కొంచెం ఉంది కదా అక్కడక్కడ, అది రుద్దుతున్నానండి. ఇలాగే మళ్ళీ కొంచెం కాస్టిక్ సోడా వేసుకొని ఇదిగోండి నార్మల్ వాటర్తో క్లీన్ చేయబోతున్నానండి. రెండోసారి రుద్దేశాను కదా మొత్తం. ఇప్పుడు నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తానండి. ఏమన్నా మొత్తం పోయిందనమాట, మొత్తం క్లీన్ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఎన్ని రోజుల నుంచి ఇలాంటి టిప్స్ తెలియక చాలా కష్టపడి ఉంటామండి. ఇలా తెలిసిన కాడి నుంచి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా అసలు how to ఎంత క్లీన్గా వచ్చిందో, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అండి. మళ్ళీ కొత్తగా షాప్లో నేను తెచ్చిన సెట్ లాగా అయిపోయింది మనకి దబరా అనేది. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. చూడండి అడుగున కూడా మనకి ఏమీ లేదండి, ఎక్కడ కూడా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో చూడండి. అంచులు కానివ్వండి, మొత్తం లోపల వైపు కానివ్వండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో చూసారు కదా. చూడండి మీరు అసలు లైవ్లో మీకే చూపించాను కదండి. నేనైతే ఎక్కువ శ్రమ పడకుండా రుద్దే పని కూడా లేకుండా ఎక్కువ ఈజీగా మనం కాస్టిక్ సోడాలో మనం వేసామనుకోండి నాన్ని తూరుగా మనకు వచ్చేస్తుంది శ్రమ పడకుండా. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఇలాగే సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thank you.